ఎన్నికి అన్న?
సిక్స్ కొట్టు.
నా పేరు శ్రీకాంత్, ప్రొద్దుటూరు వన్ టౌన్ ఇన్స్పెక్టర్. మే 13 జరగబో ఎలక్షన్ సందర్భంగా సెంట్రల్ పారా మిలిటరీ ఫోర్సెస్ని ప్రొద్దుటూరుకి కేటాయించడం జరిగింది. అందులో భాగంగా ప్రతిరోజు సమస్యాత్మకమైన ప్రదేశాలు, క్రిటికల్ ఏరియాలలో ఈ సిఆర్పి బలగాల్ని కవాతు ప్రదర్శిస్తూ ఎక్కడైతే ఈ క్రిటికల్ ఏరియాలు ఉన్నాయో ఆ ఏరియాల పోలింగ్ బూత్లు మరియు ఆ యొక్క ఏరియాలలో ఈ పారా మిలిటరీ బలగాల్ని కవాతు చేయిస్తున్నాము. ఈరోజు ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు, గౌరవ ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఫ్లాగ్ మార్చ్ రామేశ్వరం సర్కిల్లో స్టార్ట్ చేసి మిట్టమడి స్ట్రీటు, గురవయ్య తోట, ఆర్ట్స్ కాలేజ్ జంక్షను, దొరసానిపల్లి రోడ్డు, నాగేంద్ర నగరు, అదేవిధంగా వరలక్ష్మి అపార్ట్మెంట్ కాడ స్టాప్ చేసి ఈరోజు ముగిస్తాము. ఈవినింగ్ కూడా రూరల్ ఏరియాలో ఇదే విధంగా గౌరవ ఎస్పీ ఆదేశాల మేరకు ప్రొద్దుటూరు రూరల్ మరియు రాజుపాలెం ఏరియాలో కూడా ఈ యొక్క సైనిక కవాతు ఉంటుంది. ఈ మొత్తము ఈ మే 13 వరకు ఈ ప్రొద్దుటూరు కేటాయించిన ఈ సైనిక ఫోర్స్ తోటి కవాతు నిర్వహించబడుతుంది. ఈ 1 టౌన్, 2 టౌన్, 3 టౌన్ మరియు రూరల్ పరిధిలో అన్ని సమస్యాత్మకమైన ప్రదేశాల్లో ఈ యొక్క సిఆర్పిఎఫ్ బలగాలని ఫ్లాగ్ మార్చ్ ఉంటుంది. ఎక్కడైనా ఏదైనా సమస్య జరిగితే వెంటనే ఈ బలగాలతోటి అక్కడ ఆ సమస్యను పరిష్కరిస్తాం. ఈ ప్రజలు కూడా ఈ ఎలక్షన్లకి మాకు సహకరించి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలి. ఈ ఎలక్షన్స్ను ప్రశాంతంగా జరిపేందుకు మేము ఈ యొక్క పారామిలిటరీ ఫోర్స్ను వాడుకుంటాం. అదేవిధంగా ప్రజలు కూడా సహకరిస్తారని కోరుతున్నాం.